హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం తీసుకొచ్చిన తర్వాత మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వెంటనే విడుదల చేసేస్తున్నామని గతంలో వచ్చేసి చాలా రోజులు వచ్చేసి చెప్పారండి. కానీ మన తెలంగాణలో నిజంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన తక్కువ మందికి అయితే వచ్చింది. అసలు ఎందుకు తక్కువ మందికి వచ్చింది, అలాగే ఈ రోజున ఏమైనా అప్డేట్ ఇచ్చారా ఏంది అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మన రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా గురించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎంతమందికి ఈ రోజున అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడొచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా ఎప్పటి నుంచి అంటే మన తెలంగాణలో జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ పథకం ప్రారంభిస్తే ఇరవై ఏడో తారీఖు పొద్దున వచ్చేసి మన తెలంగాణలో అర ఎకరం కలిగి ఉన్న ఒక లక్ష ఎనభై రెండు వేల మందికి అయితే జమ చేయడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయలేదు ఇరవై ఏడో తారీఖున. ఇరవై ఎనిమిదో తారీఖున కొంతమంది అయితే చేశారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా ఇవ్వడానికి దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. అది కూడా మొత్తానికి ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. అన్నిట్లో వచ్చేసి ఇప్పుడు ఎవరి పేరు మీద ఏదైతే ఉంది, అర్హత పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్ని లెక్క అయితే వేసుకున్నారు. కాబట్టి ఈసారి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే వస్తుంది. ఒక పంటకి తొమ్మిది వేల కోట్ల రూపాయలనే మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి అసలు ఎంతవరకు ఏ విధంగా అయితే వస్తుంది అన్ని కూడా మాట్లాడతాం. మన తెలంగాణలో మే పదిహేనో తారీఖు వరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అందరికీ హామీ ఇచ్చిన విధంగా వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే చెప్పండి. ఇంకా వచ్చేసి మనకైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా వచ్చే నెల నుంచి అయితే వచ్చే విధంగా అయితే మనకైతే కనిపిస్తుంది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు మాత్రమే, ఏడు వేల ఐదు వందలు కాదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయట మన తెలంగాణ రాష్ట్రానికి, అందుకే ఈసారి డబ్బులు తగ్గించడం జరిగిందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు స్వయంగా అయితే చెప్పారండి. పథకం ప్రారంభించిన రోజున అప్పటి నుంచి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఆ ఆరు వేలు కూడా కొంతమందికి అయితే ఒక్క రూపాయలు రాలేదంటున్నారు. కాబట్టి మొత్తానికి ఈ రోజు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు అయితే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.